హలో అందరికీ, welcome back to our channel Lathasri educations. చాలా రోజుల తర్వాత వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనకి TET notification వచ్చేసి ఆల్రెడీ జూలై 3 నుంచి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అంటే ఈ మంత్ 3 నుంచి కూడా అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. కాబట్టి ఇప్పటి నుంచి మనకి ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఎలా ఉండాలి అనేది చాలామందికి డౌట్. అంటే డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు, ఇప్పుడు టెట్కి ప్రిపేర్ అవ్వాలంటే ఏం చదవాలి, డిఎస్సికి ఏం చదవాలి అని కొత్తగా ఎవరైతే టెట్ రాస్తున్నారో వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. వాళ్ళందరికీ డౌట్స్ని ఈ వీడియోలో క్లియర్ చేయడానికైతే మనం ప్రయత్నిద్దాం. డిఎస్సి నోటిఫికేషన్ అనేది మ్యాక్సిమం డిసెంబర్లో ఉండే ఛాన్స్ అనేది ఉందండి. ఎందుకంటే మనకి TET exam dates అనేవి అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 20 వరకు అయితే TET exams అనేవి జరుగుతాయి అని చెప్పారు. అలాగే నవంబర్ 4న ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తామని చెప్పారు. ఈ నవంబర్లో నోటిఫికేషన్ రావచ్చు, లేదంటే నవంబర్లో డిఎస్సి కోసం ప్రణాళికను తయారు చేసి డిసెంబర్లో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే డిసెంబర్ నుంచి 3 నెలలు, అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 3 నెలలు సమయం తీసుకొని మార్చ్ ఆర్ ఏప్రిల్లో డిఎస్సి అయితే కండక్ట్ చేయొచ్చు. జూన్కి పోస్టింగ్ ఇచ్చే విధంగా ఈ డిఎస్సి అనేది ఉంటుందండి. కొత్తగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే ఇది చాలా మంచి ఛాన్స్ అని చెప్పుకోవాలి. కానీ ఆల్రెడీ 5 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నవాళ్ళు, లేదా ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది అని చెప్పి ఆల్రెడీ వర్క్స్లో ఉండి వర్క్స్ని మానేసి వచ్చి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే ఇంత సమయం అనేది కిల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఉపాధి అనేది పోతుంది, వాళ్ళ శాలరీస్ పోతాయి. ఈ 1 ఇయర్ టైం అనేది డిఎస్సి మీద స్పెండ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఈ 1 ఇయర్ టైం డిఎస్సి మీద స్పెండ్ చేస్తే మాత్రం మీరు సిలబస్ని ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు, జాబ్ కొట్టే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు కొత్తగా టెట్ రాసేవారు ఏం చేయాలి అనే దానికోసం ఆలోచిద్దాం. ఆల్రెడీ మనకి జూలై 3 నుంచి కూడా అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఈ రోజుకి టైం అనేది వేస్ట్ చేసేసాం. ఇప్పటి వరకు కూడా ఏం చదవాలో ఎలా చదవాలో తెలియలేదు, కోచింగ్కి వెళ్ళాలా ఏం చేయాలి ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నాం అనే వారి కోసం అయితే ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎందుకంటే కరెక్ట్గా ఈరోజు జూలై 19 నుంచి ఈ రోజు తీసేసిన కరెక్ట్గా మనకి 70 డేస్ అనేది టెట్కి ప్రిపరేషన్ టైం అనేది ఉందండి. 70 డేస్ అంటే చాలా ఎక్కువ అండి. మనకి యాక్చువల్గా ఒక టెట్కి లేదా డిఎస్సికి 45 డేస్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి ఎగ్జామ్కి. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో అది మన డిఎస్సి అభ్యర్థుల విన్నపం మేరకు టెట్కి 3 మంత్స్, అలాగే డిఎస్సికి 3 మంత్స్ టైం అనేది కేటాయించి టోటల్గా 9 మంత్స్ ఇచ్చింది. ఇప్పుడు మనకి ఈ 70 డేస్లో కూడా మనం టెట్కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం చాలా ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చండి. మనం టెట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ని చూసుకుంటే మనం టెక్స్ట్ బుక్స్ మాత్రమే డిపెండ్ అవ్వాలండి. మెటీరియల్స్, కోచింగ్ తీసుకోవాలి, ఏం చదవాలి ఎలా చదవాలి అని తెలుసుకోవడానికి కోచింగ్ తీసుకోవాలి. కానీ మనం మెయిన్లీ కాన్సెప్ట్ ఏంటంటే టెక్స్ట్ బుక్స్ మాత్రం ఫుల్ ప్లెజర్గా చదవాలి. 1 to 8 వరకు కూడా న్యూ టెక్స్ట్ బుక్స్ 1 to 8 వరకు ఉన్న మన ఏపీ గవర్నమెంట్ పబ్లిష్ చేసిన ఎన్సీఈఆర్టీ న్యూ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా కంప్లీట్గా చదవాలండి. తెలుగు, మ్యాథ్స్, అలాగే ఈవీఎస్, అలాగే ఇంగ్లీష్, ఈ 1 to 8 వరకు ఉన్న each and every line కూడా మనం చదువుకోవాలి. దీంతోపాటు సైకాలజీ, డిఎడ్లో మనం చేసాం కదండి సైకాలజీ, ఫస్ట్ ఇయర్లో సైకాలజీ టెక్స్ట్ బుక్ ఉంటుంది. ఆ సైకాలజీ టెక్స్ట్ బుక్ని కంప్లీట్గా ప్రిపేర్ అవ్వాలి. దీని మెథడాలజీస్ మనకి డిఎడ్లో ఏ అయితే మెథడాలజీస్ ఉంటాయో ఆ మెథడాలజీస్ చదువుకుంటే సరిపోతుంది. మనకి TET వరకు అయితే మాత్రం 1 to 8 వరకు ఫుల్ ఫ్లెజ్డ్గా చదువుకుంటే మాత్రం సరిపోతుంది. 9th 10th అనేవి లింక్డ్ టాపిక్స్ చూసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు టైం అడ్జస్ట్ అవ్వలేదు అనుకున్న 9th 10th skip చేసి 1 to 8 వరకు కంప్లీట్గా చదువుకొని, అలాగే సైకాలజీ, మెథడాలజీలు కూడా కంప్లీట్గా చదువుకోగలిగితే 130+ మార్క్స్ అయితే మాత్రం గెయిన్ చేయగలుగుతారు ఖచ్చితంగా. అలాగే ఎలా చదవాలి, 1 to 8 వరకు టెక్స్ట్ బుక్స్ని ఎలా చదవాలి అంటే point to point, line to line. మనం బిట్స్ ఎలా ఇస్తారంటే ఒక పాయింట్, ఒక ప్యాసేజ్, అంటే ఒక పేరా ఉందంటే ఆ పేరాలో ఎవ్రీ సెంటర్ లైన్ కూడా నీకు బిట్గా రావచ్చు. మనం బిట్స్ని మనమే ఎలా ఇస్తారు అనేది మనమే తయారు చేసుకొని బిట్స్ చదువుకోవాల్సి ఉంటుంది. ఒకసారి నేను టెక్స్ట్ బుక్స్ ఒక లెసన్ తీసుకొని అది చదివి ఎలా చదవాలి అనేది మీకు చెప్తాను. ఇప్పుడు 1 to 8 వరకు టెక్స్ట్ బుక్, సైకాలజీ అలాగే మెథడాలజీ చదువుకుంటే కొత్తగా TET రాసే వాళ్ళైతే ఖచ్చితంగా కూడా మార్క్స్ అనేవి గెయిన్ చేయగలుగుతారు. ప్రిపరేషన్ ప్లాన్, ఈ 70 days preparation plan అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ముందు TETకి సిలబస్ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత డిఎస్సికి అయితే సిలబస్ అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు. DSC syllabus up to 10th వరకు కూడా అన్ని టాపిక్స్ ఫుల్ ఫ్లెజ్డ్గా చదువుకోవాలి. డిఎస్సి TET అనేది క్వశ్చన్ అనేది కొంచెం పై పైన ఇస్తారండి, కానీ డిఎస్సి క్వశ్చన్ మాత్రం చాలా డెప్త్గా ఉంటుంది. TET questions అనేవి మనకి కొంతవరకు ఈజీగా ఉంటాయనే చెప్పుకోవాలి డిఎస్సితో పోల్చుకుంటే. కాబట్టి ఎవరు కూడా భయపడకండి. టైం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు వరకు టైం వేస్ట్ చేసాము అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఏం ఆందోళన చెందక్కర్లేదు. ఇప్పటి నుంచి మీ ప్లాన్ స్టార్ట్ చేయండి. ఇప్పటి నుంచి మీరు చదవడం ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. రోజుకి కనీసం ఒక 10 to 12 hours చదవడానికి ఒక ప్లాన్ వేసుకోండి. ఎవ్రీ సబ్జెక్ట్ని కూడా వదలకుండా రోజులో అన్ని సబ్జెక్ట్స్ కూడా చదవండి. ఖచ్చితంగా మీరు TETలో మంచి స్కోర్ అయితే చేయగలుగుతారు. మీకు TET plan next వీడియోని చూడండి. అలాగే ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి అనుకుంటే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్లో చాలా వరకు కూడా మీకు ఉపయోగపడే వీడియోస్ చేస్తున్నానండి. అనవసరమైన చెత్త వీడియోస్ పెట్టడం లేదు. మీకు ఏవైనా డౌట్స్ ఉండి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఒక టాపిక్ డౌట్ ఉండి ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching.